ప్రస్తుత కాలంలో టాటూ అనేది ఒక క్రేజీ లాగా మారిపోయింది. ఎవరి చేతుల పైన చూసిన వారికి ఇష్టమైన పేర్లు అలాగే ఇష్టమైన టాటూస్ వేసుకుంటున్నారు. నేటి యువతరం ఒకప్పుడు టాటూ వేసుకోవాలంటే మెట్రో నగరాలకు వెళ్ళి టాటూ వేసుకునేవారు. కానీ ఇప్పుడు టాటూ స్టూడియో మాత్రం చిన్న చిన్న పట్టణాల్లో కూడా వెలిసాయి. ఇందులోనే భాగంగా కరీంనగర్ చెందిన హరీష్ అనే యువకుడు లైగర్ అనే పేరుతో కరీంనగర్లో టాటూ స్టూడియో నెలకొల్పాడు. టాటూస్ కాకుండా ఇక్కడ సెలూన్ అలాగే మహిళలకు కావాల్సిన పార్లర్ కూడా ఇందులోనే ఉంది. వీరి దగ్గర టాటూస్ వచ్చేసి name tattoos, designer tattoos, shade tattoos, అలాగే పోర్ట్రైట్ టాటూస్ మరియు పర్మనెంట్ టాటూస్, అలాగే టెంపరరీ టాటూస్, రిమూవ్ టాటూస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవి ఇంచెస్ ప్రకారం రేటు ఉంటాయని, ఇందులో పోర్ట్రైట్ టాటూస్ ఎక్కువ ధర ఉంటుందని, అతి తక్కువ ధరకు వచ్చేసి నేమ్ టాటూస్ ఉంటుందని నిర్వాహకుడు హరీష్ లోకల్ 18కు తెలిపారు.
మా దగ్గర యూత్ అట్రాక్ట్ అవ్వడానికి చాలా రకాల టాటూస్ వేస్తాం. ఎక్కువ face tattoos, portrait, pollination tattoos, name tattoos కూడా వేస్తాం. బ్లడ్ ఆర్ట్స్, టాటూ రిమూవల్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. చాలా రకాలు టెంపరరీ టాటూస్ ఇలాంటివి యూత్కు చాలా నచ్చే విధంగా మా దగ్గర టాటూస్ ఉంటాయండి. అట్రాక్ట్ అయ్యేటట్టు కస్టమర్స్ డిజైన్స్ కూడా మేము చేస్తాం. ఏ విధంగా అయినా కస్టమర్లకు నచ్చే విధంగా వాళ్ళు చూజ్ చేసుకున్న దాన్ని బట్టి వాళ్ళు అనుకునేది మేము కస్టమైజ్డ్ చేసి చూపిస్తాం.
హరీష్ హైదరాబాద్లో కొన్ని సంవత్సరాలుగా ట్రైనింగ్ తీసుకొని వచ్చి ఇక్కడ కరీంనగర్లో స్టూడియో నెలకొల్పామన్నాడు. కరీంనగర్లో ఎవ్వరూ ఇవ్వని తక్కువ ధరకే వీరు టాటూస్ వేస్తున్నారు. ఇతని దగ్గర విఐపీస్ ఎక్కువ టాటూస్ వేసుకోవడానికి వస్తుంటారు. అలాగే 18 సంవత్సరాలు పైబడిన వారికి మాత్రమే వీరు టాటూస్ వేస్తారు. తక్కువ ఏజ్ వాళ్ళకి ఇది వేయమని అంటున్నారు. వీరి అడ్రస్ వచ్చేసి దంగన్వాడి స్కూల్ ఎదురుగా గీతాభవన్ 2వ గల్లీలో ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా టాటూస్ వేసుకోవాలంటే వీరి దగ్గరికి వెళ్ళండి.
మేము టాటూస్ హైదరాబాద్లో జాయ్స్ అండ్ టాటూస్లో నేర్చుకున్నానండి. 1 ఇంచ్ 500 దాకా తీసుకుంటామండి. టాటూ డిజైన్స్ స్క్వేర్ ఇంచెస్ బట్టి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ వస్తారు. బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు వస్తారండి. 18 ఇయర్స్ నుంచి మేము టాటూ అనే వాళ్ళకి అందరికి వేస్తాం. 18 బిలో మేము ఎవరికి ఇవ్వం టాటూ, చిన్నపిల్లలు కాబట్టి టాటూ వల్ల వాళ్ళకు చిన్న చిన్న ఉంటుందని. టాటూస్ అనేది మన ప్యాషన్, ఇక నాకు ఇదే ప్రపంచం. ఇక కస్టమర్స్ మన దగ్గరికి అట్రాక్ట్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి మనం ఈ టాటూ అనేది ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది నాకు. నాకు టాటూస్ ఆర్ట్స్ డ్రాయింగ్స్ వేస్తాను నేను ఎక్కువ. ఈ డ్రాయింగ్ వల్ల నాకు ఇంట్రెస్ట్ అయ్యి టాటూస్కి వెళ్ళాలని అనిపించింది. దీంట్లో మనీ ఎర్న్ కూడా చేసుకోవచ్చు ఆ విధంగా కూడా.